చిరంజీవి అల్లుడు శ్రీజ భర్త కళ్యాణ్ దేవ్ శ్రీజతో మ్యారేజ్ జరిగిన తర్వాత కళ్యాణ్ దేవ్ని చూడగానే మెగావారి ఇంటి అల్లుడు మంచి హీరోగా అవుతాడు అని అనుకున్నారు. అనుకున్నట్లుగానే విజేత, కిన్నెరసాని వంటి మూవీస్తో ఇండస్ట్రీలోకి హీరోగా ఎంట్రీ ఇచ్చినప్పటికీ మెగా ఫ్యామిలీ సపోర్ట్ లేకపోవడం, మరి ఏ ఇతర కారణం చేతనో కళ్యాణ్ దేవ్కి మాత్రం సక్సెస్ అందలేదనే చెప్పాలి. ప్రస్తుతం అయితే కళ్యాణ్ దేవ్ వాళ్ళ ఫ్యామిలీ బిజినెస్ చూసుకుంటూ బిజీగా ఉన్నాడనే చెప్పాలి. శ్రీజతో విడిపోయిన తర్వాత తన కూతురు నిమిష్కతో కలిసి ఉన్న ఫొటోస్ అలాగే ఫ్యామిలీ బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేస్తూ తన ఫ్యాన్స్కి దగ్గరవుతూ ఉంటాడు. అయితే కళ్యాణ్ దేవ్ ఈ రోజు వాళ్ళ ఫ్యామిలీలో ఒక గుడ్ న్యూస్ జరిగింది అంటూ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నాడు. తన సిస్టర్ ఐశ్వర్యకి త్వరలోనే రెండో బిడ్డ పుట్టబోతుంది అంటూ తన ఫ్యామిలీ అంతా ఎంతో ఘనంగా శ్రీమంతం వేడుక జరిపించిన కొన్ని బెస్ట్ మూమెంట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నాడు. ఆ ఫొటోస్ షేర్ చేస్తూ మా ఫ్యామిలీ పెద్దదవబోతున్నందుకు నేను ఎంతో సంతోషంగా ఉన్నాను అంటూ పోస్ట్ చేశారు.
మరి.
కళ్యాణ్ దేవ్ షేర్ చేసుకున్న ఆ బెస్ట్ మూమెంట్స్ని మీరు కూడా చూసేయండి. ఆ ఫంక్షన్లో కళ్యాణ్ దేవ్తో పాటు నిమిష్కా పిక్ చూడగానే శ్రీజ మిస్సింగ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.